షాపింగ్ మాల్స్ వంటి మల్టీప్లెక్స్ భవనాల్లో అగ్ని ప్రమాదాల నివారణకు బ్రీతింగ్ బాల్కనీలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా సురక్షితంగా విపత్తు నుండి బయటపడవచ్చని అగ్నిమాపక శాఖ డీజీ మాదిరెడ్డి ప్రతాప్ సూచించారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో గత జనవరి 25న సంభవించిన అగ్ని ప్రమాదం వెనుక నిర్లక్ష్యం స్పష్టమైందన్నారు. అయితే తాజా సూచనలను అనుసరించి పునర్నిర్మాణం కాబడిన సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఈ నెల 26న ఆయన మీడియాతో మాట్లాడారు. పబ్లిక్తో అనుసంధానమైన ఇలాంటి నిర్మాణాల్లో కాంక్రీట్ బాక్సుల్లా ఏర్పాటు చేయడం ప్రమాదాలకు తావిచ్చిందన్నారు. ఇటీవల అంతర్జాతీయంగా జరిగిన పలు ప్రమాదాలను గుర్తు చేశారు. అనంతరం ఈ షాపింగ్ మాల్కు ఫైర్ సర్టిఫికేట్ను అందజేశారు. ఈ సమావేశంలో RFO Niranjan Reddy, DFO Jayamohan Rao, AFO K Sinibabu తదితరులు పాల్గొన్నారు.
దీనికి తప్పనిసరిగా సరైనటువంటి పరిష్కారం కనుక్కోవాలని ప్రయత్నం చేశాను. చాలామందితోటి సమావేశాలు ఏర్పాటు చేశాను. దీంట్లో ప్రాథమికంగా ఇంత తప్పు ఎందుకు చేస్తున్నారు? భారతదేశం మొత్తం అన్ని మాల్స్, మల్టీప్లెక్సెస్లో ఇలా కాంక్రీట్ బాక్స్ లాగా కడుతున్నారు.
నెక్స్ట్ వీడియో చెప్పి తర్వాత అంతా లైవ్ నుంచి
దాంట్లో పొగలు టాక్సిక్ స్మోక్స్ జనరేట్ అయితే అవి బయటికి పోవటానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇంత ప్రాథమిక తప్పు ఎందుకు చేస్తున్నారు? నిజంగా ఆపరేషన్ టైంలో జరిగితే అన్ని శవాలు గుట్టలు వస్తాయి అని చాలా భయపడ్డా. ఇప్పుడు కూడా భయపడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు కూడా భారతదేశంలో ఉన్న మాల్స్, మల్టీప్లెక్స్లు అన్నీ కూడా బాక్స్ లాగానే ఉన్నాయి, కాంక్రీట్ బాక్స్ లాగానే ఉన్నాయి అని మీకు సవినయంగా మనవి చేస్తున్నా. దీంట్లో ఎంత ప్రమాదం ఉంది అని ఒకసారి ఊహించుకుంటానికి ఈ మధ్య 10 రోజుల క్రితం ఇరాక్లో ఇటువంటి మాల్, అంటే కాంక్రీట్ బాక్స్ లాగా కట్టిన 4-5 ఫ్లోర్స్ ఉన్నటువంటి ఎయిర్ కండిషన్ మాల్, అక్కడ డ్యూటీ అవర్స్లో స్టోర్ ఓపెన్ అయినప్పుడు కస్టమర్స్ అక్కడ శారీస్ అవి ఇవి కొనుక్కునే టైంలో ఫైర్ జరిగింది. ఆ మాల్ కూడా జస్ట్ 10 డేస్ అయింది ఓపెన్ అయ్యి. ఆ మాల్ ఎలా ఉందో మీరు చూడండి. ఇది నేను యూట్యూబ్ నుంచి ఫోటో తీశాను. ఇప్పుడు కూడా ఈ ఫోటోలు యూట్యూబ్లో ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. 10 రోజుల క్రితం జరిగినటువంటి యాక్సిడెంట్ ఇన్ ఇరాక్, మన దేశం లాంటిదే, కానీ ఈ స్ట్రక్చర్ చూడండి, exactly similar to South India shopping mall, or లేకపోతే సిఎంఆర్ షాపింగ్ మాల్, లేకపోతే చెన్నై సిల్క్, లేకపోతే కదా చందన బ్రదర్స్, బొమ్మన బ్రదర్స్, అట్లా ఎన్నో రకాల షాపింగ్ మాల్స్ మనం చూస్తున్నాం. అవి వాటిలానే ఇది కూడా ఉంది. ఇది ఆపరేషన్ టైంలో, అంటే షాపింగ్ టైంలో సడన్గా యాక్సిడెంట్ జరగగా ఎంతమంది చనిపోయారో తెలుసా అండి?
ఎంతమంది చనిపోయారో మీకు తెలుసా? 82 మంది చనిపోయారు. శవాల గుట్టలు, లేడీస్ అండ్ జెంట్స్, పిల్లలతో సహా 82 మంది ఈ చిన్న బిల్డింగ్లో, ఇటువంటి షాపింగ్ మాల్ వర్కింగ్ టైంలో జరిగితే అంత భయంకరమైన ప్రమాదం జరుగుతుంది. ఎప్పుడూ జరగలా, ఎన్నో సంవత్సరాల క్రితం కాదు, గత 10 రోజుల్లో. అందుకనే నేను ఈ బొమ్మ తీసుకొచ్చాను. మీకు వీడియో చూపిస్తాం, చూడండి. వీడియో చూపించండి.